రంగమంగళ దీపికకు జయమంగళంబని పాడరే. అంగనామణులందరూ శ్రీరంగరాణిని వేడరే. రంగమంగళ దీపికకు జయమంగళంబని పాడరే. తులసివనిలో వెలసెనే కలి కలుషముల కడద్రోలెనే. పొలతులను మేల్కొలిపి శ్రీవ్రత ఫలితమును సాధించెనే. రంగమంగళ దీపికకు జయమంగళంబని పాడరే. పారతంత్రముతో పదిరువది పాటలను ప్రవచించెనే. పారతంత్రముతో పదిరువది పాటలను ప్రవచించెనే. చారు శాల్మలి కంద శౌరిని చాలగాను తీయించెనే. రంగమంగళ దీపికకు జయమంగళంబని పాడరే. మారజనకుని వైభవము సుధలూరగా వినిపించెనే. మారజనకుని వైభవము సుధలూరగా వినిపించెనే. చారు శాల్మలి కంద శౌరిని చాలగాను తీయించెనే.